నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ నడుస్తోంది. చాలామంది ఇప్పుడు వల్లభనేని వంశీ ఇష్యూ చూసిన తర్వాత చాలామందికి వస్తున్న అనుమానం ఏంటంటే, ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న లేదంటే గతంలో ఈ దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డటువంటి నాయకులు ఎలా తప్పించుకుంటున్నారు అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. అధికారులు ఏమైనా సహకారం అందిస్తున్నారా, లేదంటే ఇంకెవరైనా సహకారం తీసుకుని ముందుగానే నీ మీద కేసు పడుతుంది, నిన్ను అరెస్ట్ చేస్తారు కాబట్టి ముందే అబ్స్కాండ్ అయిపో, లేదంటే బెయిల్ తెచ్చుకో, ఇలాంటివి ఏమన్నా సూచనలు సలహాలు చేస్తున్నారని ఒక అనుమానం అయితే చాలామందికి వస్తుంది. సార్, ఒకసారి మనం లాజికల్గా మాట్లాడుకుంటే అధికారుల యొక్క పాత్ర, ప్రమేయం, సహకారం, సహాయం లేకుండా వీళ్ళు తప్పించుకోగలరా?
నూటికి నూరు పాళ్ళు అధికార వ్యవస్థ ఉప్పు అందించబట్టే అయ్యా మేము మిమ్మల్ని పట్టుకోవటానికి బయలుదేరుతున్నాం, ఇప్పుడే కారు ఎక్కుతున్నాం, ఇప్పుడే మన మూల మలుపు తిరిగాం అని చెప్పని ఎప్పటికప్పుడు లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చినట్టుగా వాళ్ళకి అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు.
ఓకే.
ఎందుకు? నిన్నటిదాకా వాళ్ళ మోచేతి నీళ్లు తాగిన అధికారులు ఉన్నారు కదా, ఈ అధికారులను అడ్డుపెట్టే కదా వాళ్ళు ఆ ప్రజల మీద, ప్రత్యర్థి రాజకీయ పక్షాల మీద ఆ విధమైన జులుం ప్రదర్శించగలిగింది. ఉత్తగా ఎందుకు ఆ రోజు వీళ్ళు సహకరిస్తారు? వీళ్ళకి కావాల్సిన మంచి మంచి పోస్టింగ్స్, వీళ్ళకి కావాల్సిన గీతం, అంటే జీతం ప్రభుత్వం ఇస్తుంది, గీతం వాళ్ళు ఇస్తారు కదా.
అవును.
ఈ వెసులుబాట్లన్నీ కల్పించిన అధికారులు కాబట్టి మనం ఎప్పుడో మనం పెంచుకున్న ఒక కుక్కకి ఒక గుప్పెడు అన్నం పెడితే జీవితకాలం విశ్వాసం చూపిస్తుంది. కానీ కడుపుతో ఆక కడుపులో ఆకలితో ఉండి నాకు ఒక్క ఛాన్స్, ఒక్క ఉద్యోగం దక్కితే బాగుండు, నేను ఈ సమాజానికి చాలా సేవ చేస్తా, నా కడుపు నింపుకుంటూ నాకు దక్కిన ఉద్యోగాన్ని అడ్డుపెట్టి సమాజానికి చాలా సేవ చేస్తా అన్న సదాశయంతో మెజారిటీ యువత ఉద్యోగాల్లో చేరతారు. ఈ ప్రభుత్వం ద్వారా ద్వారా ఈ ఉద్యోగం దక్కటంతో నేను నా కుటుంబం ఆర్థికంగా స్థిమితంగా ఉన్నాం, నేను నా ఉద్యోగ ధర్మాన్ని నా ఒంటి మీద వేసుకున్న ఈ యూనిఫామ్కి గౌరవం ఇవ్వాలి అని చెప్పని జీవితకాలం చిత్తశుద్ధితో, నిజాయితీతో, రూల్ ఆఫ్ లా కట్టుబడి పనిచేసే అధికారులు ఉన్నారు. ఇందాక చెప్పిన ఒక గుప్పెడు మెతుకుతోటి జీవితకాలం విశ్వాసం చూపించే జీవి టైపు. ఈ అవకాశం మనకి కల్పించబడింది సమాజం, ప్రజలు కట్టిన పన్నుల నుంచి ప్రజల రక్షణ కోసం రక్షక భటులుగా మనకి అవకాశం ఇచ్చారు.
మనం కూడా ప్రజల్లో సమాజంలో అంతర్భాగమే. కానీ మనల్ని ఎంపిక చేసుకొని మన చేతిలో ఒక లాఠీ పెట్టి మనల్ని కాపాడుకోవటానికి, సమాజంలో ఉన్న అరాచక అరాచక శక్తుల పీచ మనకట అణచటానికి మన చేతిలో ఒక తుపాకీ కూడా ఈ సమాజమే ఇచ్చింది. కాబట్టి ఈ సమాజానికి మనం సేవకులం అని భావించే నిజాయితీగా డ్యూటీ కాన్షియస్నెస్తో పనిచేసే అధికారులు నాకు వ్యక్తిగతంగా చాలామంది తెలుసు. అదే సందర్భంలో టెయింటెడ్ ఫెలోస్, వ్యవస్థని భ్రష్టు పట్టించే పొల్యూటెడ్ ఫెలోస్ కూడా నాకు చాలామంది తెలుసు. నాణ్యానికి రెండు కోణాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది. అట్లాగే ఇటువంటి కొంతమంది టెయింటెడ్ ఆఫీసర్స్ ఏ స్థాయి అధికారైనా సరే వాళ్ళు ఎవరైతే ఇవాళ నేరారోపణలు ఎదుర్కొంటున్నా గత ప్రభుత్వ హయాంలో దాష్టీకాలు ప్రదర్శించిన నాయకుల అనుయాయులుగా వాళ్ళ సొంత మనుషులుగా చలామణి అవటానికే నిస్సిగ్గుగా కొంతమంది అధికారులు ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రవర్తిస్తున్న వాళ్ళ సహకారంతో ఇవాళ వీళ్ళు అందిస్తున్న ఉప్పు ప్రాతిపదికగానే వాళ్ళు తప్పించుకోగలుగుతున్నారు. ఇవాళ ఎంత సిగ్గుచేటైన వ్యవహారం. మే పదమూడో తారీఖు ఎన్నిక రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి దౌర్జన్యాలు, దాడులకు పాల్పడ్డారు. ఎన్నికల వ్యవస్థను అపహాస్యం పాలు చేశారు. డ్యూటీలో ఉన్న పోలీసు అధికారుల మీద హత్యాయత్నాలకు పాల్పడ్డారు. అటువంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తే పోలీసుల సహకారం లేకుండానే పోలీసు కస్టడీలో ఉన్నాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళిపోగలుగుతారా? వెళ్ళిపోయి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల తర్వాత పోలీసులు వాళ్ళని వెంటాడుతుంటే, వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ కారులు దొరుకుతాయి, వాళ్ళ గన్మ్యాన్లు దొరుకుతారు, వాళ్ళ పిఏలు దొరుకుతారు, వాళ్ళ మొబైల్ ఫోన్లు దొరుకుతాయి, వీళ్ళు మాత్రం దొరకరు. ఎట్లా అంటే మేము ఇందాక నేను చెప్పినట్టుగా మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం సార్ అనగానే వాళ్ళు ఓహో
మేము మూలవలపు తిరిగాం సార్
అనగానే వాడు వెనక గోడ దూకి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు వెళ్ళేటప్పటికి రిక్తహస్తాలు అంటారు కదా,
అవును,
ఖాళీ రూములు, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిన ప్రదేశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇక ఇది అంటే దీంట్లో పరాకాష్ట ఏంటి?
ఇది ఇది
గౌరవ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకొని ఆ ముందస్తు బెయిల్ కొన్నాళ్ళు వెసులుబాటు కల్పించి తర్వాత ఆ వెసులుబాటు రద్దు చేసిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అప్పటికి గౌరవ హైకోర్టు ఆదేశాలతో నువ్వు ప్రతిరోజు ముందస్తు బెయిల్ ఇస్తున్నాం కదా, నువ్వు ఎస్పీ ఆఫీసులో సంతకం పెట్టాలని చెప్పని చెప్పిన నేపథ్యంలో అతను అందుబాటులో ఉన్నాడు. ఎస్పీ ఆఫీసులో కదా, అక్కడ పోలీస్ స్టేషన్లో అతను అందుబాటులో ఉన్నాడు.
ఆ ఆ వెసులుబాటు రద్దు చేసినాక అరెస్ట్ అయ్యాడు. వాళ్ళ తమ్ముడు ఏమయ్యాడు ఇప్పటికీ?
అదే కదా
వెంకటరామరెడ్డి ఎన్నాళ్ళు అయిపోయింది ఇప్పటికీ? అంటే అసలు అందుబాటులో ఉన్నాడా? ఈ దేశంలో ఉన్నాడా?
ఎస్, ఇది ఇదొక కోణం అయితే ఇప్పుడు మనకి వల్లభనేని వంశీది అతను అసలు దేశంలోనే ఉన్నాడా లేదా అనేది తెలియని పరిస్థితి. మొన్న నిన్న మొన్నటి వరకు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఏవో హైదరాబాద్లో లభించాయి, వెతుకుతున్నారన్నారు. కానీ ఇప్పుడు ఆ నమ్మకం కూడా దాదాపు కోల్పోయారు, అసలు ఎప్పుడో చెక్ చేశాడని చెప్పేసి అంటున్నారు. మోహిత్ రెడ్డిని అక్కడ అరెస్ట్ చేశారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో, ఇంకేముంది ఇంకేముంది అనుకునే లోపల ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించినటువంటి తీరు. ఇప్పుడు చాలామంది మనం గత ప్రభుత్వంలో అసలు చూడలేదు, ఇప్పుడు చాలామంది ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు క్యూ కడుతుంటే ఆ మిగతా కేసుల కన్నా ఈ క్యూ ఎక్కువైపోయిందని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఏంటి, మీ మీ మీద ఈ రోజు కాబట్టి రేపైనా సరే వస్తుంది కాబట్టి ముందే పెట్టేసుకోండి అని చెప్పేసి హింట్ ఇచ్చేస్తున్నారంటారా?
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, నేను చెప్పినట్టుగా కోర్టుకి వెళ్ళటం అనేది వాళ్ళకున్న హక్కు. ఇప్పుడు న్యాయస్థానాన్ని ముందస్తు బెయిల్కి అప్రోచ్ అవ్వటాన్ని మనం తప్పట్లేం.
అంటే ఆ ఆలోచన వాళ్ళకు వచ్చిందా లేదంటే అది కూడా వీళ్ళ ఉప్పుదైన విశ్వాసంతో కల్పిస్తున్నారా?
ఈ వాళ్ళు ఏమన్నా అమాయకుల ప్రజాప్రతినిధులు? ఇవాళ దేశాన్ని కొల్లగొట్టిన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు వందల ఎకరాలు వేల ఎకరాలు, అంటే ఇవాళ ముందస్తు బెయిల్కి వచ్చిన వాళ్ళు మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అనుమానితులంతా ముందస్తు బెయిల్కి వస్తున్నారు.
ఓకే, అవును.
వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు ఏంటి? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని ఉల్లంఘించి ఇవాళ డ్రై ల్యాండ్ అయితే యాభై నాలుగు ఎకరాలు, వెట్ ల్యాండ్ అయితే ఇరవై ఐదు ఎకరాలు అనేది ల్యాండ్ సీలింగ్ వెసులుబాటు ఉంది. ఇప్పుడు మా డెల్టా ఏరియాలో అయితే పద్దెనిమిది ఎకరాలే, ఇరిగేటెడ్ ల్యాండ్ అయితే పద్దెనిమిది ఎకరాలే.
అవును అవును అవును.
అటువంటి పరిస్థితుల్లో ఇవాళ వందల ఎకరాలు వేల ఎకరాలు ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నాయి అని అంటే అంత బరితెగింపు ప్రదర్శించగలిగే స్థాయి ఉన్న వాళ్ళకి మీరు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోమని చెప్పని ఎవడో ఉప్పంది అవసరంలా. కాకపోతే ఏమవుతుందంటే ఆ సబ్ కలెక్టర్ ఆఫీసు దహనం కేసులో మాధవరెడ్డి తప్పించుకున్నాడు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కేంద్ర మీద దాడికి ప్రేరేపించిన వల్లభనేని వంశీ తప్పించుకున్నాడు. ఈవీఎం ధ్వంసంతో పాటుగా అక్కడ ఏజెంట్ల మీద, బూత్ ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దాడి చేసి వాళ్ళని హింసిస్తూ వీడియో తీసి బూత్లో ఏజెంట్గా కూర్చున్న వాళ్ళకి టెలికాస్ట్ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి తప్పించుకున్నాడు. నెలల తరబడి అసలు వీళ్ళు ఎట్లా తప్పించుకొని ఉండగలుగుతున్నారు? ఎందుకని వాళ్ళని ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు? ఇవాళ ఒక ప్రభుత్వం, ఒక పోలీస్ వ్యవస్థ నిజంగా వాళ్ళు ఏ కలుగులో దాక్కున్నా మేము వెతికి పట్టుకోవాలి అని అనుకుంటే ఎంతసేపు అనేది?
మనం చూస్తూ ఉంటాం, పలానా జ్యువెలరీ షాపులో ఇన్ని కోట్ల రూపాయల నగలు తస్కరించబడ్డాయి అని చెప్పని వార్త వింటాం. నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని పట్టుకొని మొత్తం సొమ్ము రికవర్ చేశారన్న వార్తలు కూడా వింటూ ఉంటాం మనం.
అవును.
అంటే ఎంత హైలైటెడ్ సంఘటన జరుగుతాయో అంత హైలైటెడ్గా అరెస్టులు కూడా జరుగుతాయి, సొత్తు కూడా రికవర్ అవుద్ది. అంటే పోలీసు వాళ్ళు చిత్తశుద్ధితోటి మనసు పెట్టి పనిచేయాలని చెప్పని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా ఏ కలుగులో దాక్కున్నా జుట్టు పట్టుకొని బయటికి రాగ లాక్కు రాగలుగుతారు. కానీ అదే పోలీసు దొంగలకి బువ్వ పెట్టాలి అని చెప్పని కనుక డిసైడ్ అయితే వీళ్ళు ఇట్లాగే తప్పించుకొని ఉండగలుగుతూ ఉంటారు. కాబట్టి పో ప్రభుత్వం మొట్టమొదటగా తన ఓన్ మెకానిజం సెట్ చేసుకోవాలి. అసలు ఈ ఇంటి దొంగలు ఎవడు, ఇవాళ సెర్చ్కి వెళ్ళిన అధికారులు ఎవరు, ఆ వెళ్తున్న టీము ఎవరెవరికి నాలెడ్జ్లో ఉంది, ఎవరెవరి ఫోన్ నుంచి ఎవరెవరికి ఈ సమాచారం వెళ్ళింది అని చెప్పనేది ఆ కాల్ లిస్ట్ వెలికి తీలేరా?
ఐదు నిమిషాల పని.
ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి ఆ కమ్యూనికేషన్ పాస్ అవుతున్నది ప్రభుత్వం నిజంగా సీరియస్గా దాన్ని వెలికి తీయాలి అనుకుంటే మొట్టమొదటి ఇంటి దొంగలను పట్టుకోవటం అనేది పెద్ద ఇష్యూ కాదు. అదే సందర్భంలో ఇప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న ఒక తాత్సారం ఏంటి అంటే, యాభై నాలుగు రోజులు అయిపోయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అంటే ఎనిమిదో వారం నడుస్తుంది. ఇప్పటికీ గత ప్రభుత్వ హయాంలో పదుల సంఖ్యల అధికారుల్ని పోస్టింగ్స్ నుంచి దూరం చేశారు, వీఆర్లో పెట్టారు. సంవత్సరాల తరబడి జీతాలు ఇవ్వాల వాళ్ళకి, కేసులు పేరిట వేధింపులకు గురి చేశారు, చెయ్యని తప్పులకు బాధ్యులు చేశారు. వాళ్ళకి మొట్టమొదటి పోస్టింగ్స్ ఇవ్వండి, మీ ఓన్ మెకానిజం సెట్ చేసుకొని మొట్టమొదట. ఎందుకని ఇంత తాత్సారం చేస్తున్నారు వాళ్ళని సరైన గౌరవప్రదమైన పోస్టింగ్స్ ఇవ్వ ఇవ్వటానికి? వాళ్ళు వేధింపులకు గురి చేసి మీరు ఇంత తాత్సారానికి గురి చేస్తుంటే అసలు మీకు లాయల్గా ఉండే మెకానిజం ఎప్పుడు సెట్ అవుద్ది? ఆ లాయల్గా ఉన్న మెకానిజాన్ని సెట్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినా వాళ్ళు అదే లాయల్టీ ప్రదర్శిస్తున్నారు. మొట్టమొదట వాళ్ళని కట్టడి చేయాలి అని అంటే చేయటానికి తగ్గ మెకానిజం మీ చేతిలో ఉండాలి కదా. మీ ఓన్ మెకానిజం మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి కదా, వాళ్ళకి కీలక బాధ్యతలు అప్పచెప్పాలి కదా. ఒక కులం సాకుగా పదుల సంఖ్యలో ఉద్యోగుల్ని విధులకు దూరం చేశారు. ఒక పార్టీ సాకుగా సమర్థులైన అధికారుల్ని, వీళ్ళు పలానా పార్టీ అని చెప్పని కులాలకు అతీతంగా నాకు వ్యక్తిగతంగా తెలుసు చాలామంది సమర్థులైన అధికారులు, వాళ్ళని విధులకు దూరం చేశారు. అసలు మొట్టమొదటి వాళ్ళకి ఇప్పటిదాకా మీరు పోస్టింగ్ ఎందుకు ఇవ్వాలా? బాధితులు కదా వాళ్ళు, మొట్టమొదట వడ్డించాల్సింది వాళ్ళకి. బంతిలో కూర్చుని అందరికీ వడ్డించి మిగిలితే వాళ్ళని పరిగణలోకి తీసుకుంటారా? ఈ బంతిలో ఉన్న వాళ్ళందరికీ వడ్డించేసి అడుగు బొడుగు ఏదైనా అవకాశాలు ఉంటే అప్పుడు వాళ్ళ గురించి పరిగణలోకి తీసుకుంటారా? మీ ట్యాగ్ తోటి వాళ్ళ అన్యాయానికి గురయ్యారు, వాళ్ళు చెయ్యని తప్పుకు వాళ్ళు బలయ్యారు.
మీ సామాజిక వర్గమనో మీ పార్టీ అఫిలియేషన్స్ అనో వాళ్ళు బలిపశువులుగా మారారు. మొట్టమొదట ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు కసితో ఉన్నారు. మేము అన్యాయానికి గురయ్యాం, ఐదు సంవత్సరాలుగా వివక్షకు గురయ్యాం, అవమానాలు ఎదుర్కొన్నాం, ఉద్యోగ విధులకు దూరం జరిగాం, మమ్మల్ని మా జీతాలు కూడా ఇవ్వకుండా ఆర్థిక కష్టాల్లోకి మమ్మల్ని నెట్టారు అని చెప్పని కసి మీద ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి విధులు అప్పచెప్పితే, వాళ్ళకి సరైన కీలక బాధ్యతలు అప్పచెప్తే ఈ ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు అనుభవించిన ఈ హ్యూమిలేషన్కి ఖచ్చితంగా కసితో పనిచేస్తారు వాళ్ళు. ముందు మీరు చేయాల్సింది ప్రభుత్వ పరంగా ఆ చర్యలు తీసుకోండి. అప్పుడు ఈ ఇంటి దొంగలు బయటకు వస్తారు. ఈ ఇంటి దొంగల చేత ఎవరెవరైతే కాపాడబడుతున్నారో ఆ అసలు దొంగలు కూడా బయటకు వస్తారు. మొట్టమొదట ఒక సమర్థవంతమైన మీకు లాయల్గా ఉండే మెకానిజాన్ని మీరు మొట్టమొదట సెట్ చేసుకోండి. ఆ విషయంలో ఈ తాత్సార ధోరణి పనికిరాదు.